అక్క తులవమ్మక్క గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అశ్వత్థామరెడ్డి అన్నని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దయచేసి అందరూ అతిథులు అభివాద ఫోటో ఒకటి ఇచ్చి ఫోటో దిగవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సేవాలాల్ మహారాజ్ కి సాధిస్తాం, సాధిస్తాం, పది శాతం రిజర్వేషన్లు సాధిస్తాం, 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 సాధిస్తాం.
ముప్పై మంది మేధావులు స్టేజ్ మీద ఉన్నారు. అనేక విషయాల మీద ఇప్పటికే సంజయ్ నాయక్ గారు ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉందని చెప్తే, జాదవ్ గారేమో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది కాదు సుమా, ఇది ముమ్మాటికి రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి సమస్య అని చెప్పి వారు చెప్పింది. మా రామనాయక్ గారు మొత్తం లెటర్లు, చట్టం, దాని పరిధంతా కూడా తీసుకొచ్చిండు. అదంతా ఉంది కాబట్టి ఆనాడు ఎన్టీ రామారావు మహనీయుడు నాలుగు శాతం నుంచి ఆరు శాతం రిజర్వేషన్ ఇచ్చేటువంటి వెసులుబాటు కలిగింది. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ముఖ్యమంత్రి గారు చాలా సందర్భంగా మాటలు చెప్తాడు, మనసు ఉంటే మార్గం ఉండదా అని, రాజు తలుచుకుంటే దెబ్బల కొదువా అని. నేను చెప్తున్నా కదా, ఆయన వారు చెప్పలేదు, నా జన్మ కూడా సభలో చెప్పిండు. ఇవాళ వారికి అవసరమైన అంశాల పట్ల కేంద్ర ప్రభుత్వంలో ఎట్లా లాబింగ్ చేస్తారో, ఎట్లా మనుషుల్ని పెట్టుకొని ఆ సమస్యను పరిష్కరించుకొని వస్తారో, ఈ విషయంలో కూడా ఎందుకు చేయలేదని చెప్పి అడగాల్సిన అక్కడ మనందరి మీద ఉంది. ఈ రాజకీయపరమైన అంశం కంటే కూడా ఇది బతుకు సంబంధించిన అంశం. ఇంతమంది జాగ్రత్తగా ఒక మాట చెప్పాడు, ఇప్పటికే ఇదే రాజ్యాంగం సాక్షిగా రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా పది సంవత్సరాలకు ఒకసారి వాటిని ఎక్స్టెండ్ చేస్తున్నప్పటికి కూడా ఒక్కటి మాత్రం సత్యం, మెల్లమెల్లగా మెల్లమెల్లగా పబ్లిక్ సెక్టార్ ఇండస్ట్రీస్ కానీ ప్రభుత్వపరమైన ఉద్యోగ రంగాలు కానీ మెల్లమెల్లగా కుదించకపోయి, ఇంతమంది వారు చెప్పిండు తొంభై శాతం భయపడి ఇవాళ ప్రైవేట్ సెక్టార్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ తప్ప గవర్నమెంట్లో లేదు అని. ఇవన్నీ ఉన్నప్పటికి కూడా ఇవన్నీ ఉన్నప్పటికి కూడా ప్రభుత్వాలు కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ మూడు శాతమో నాలుగు శాతమో ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో ఉన్నటువంటి అవకాశాలు కూడా గిరిజనులకు చెందకుండా వాళ్ళ కళ్ళల్లో మట్టి కొట్టడం అత్యంత దుర్మార్గమైంది, అత్యంత నీచమైంది. తప్పకుండా ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టకుండా, రాజకీయాలు మాట్లాడకుండా తక్షణమే ఈ గిరిజనులకు తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఏదైతే తెలిసిందో దాని ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇవాళ మీకు తెలుసు రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదు నిబంధన. కానీ అది ఎస్సీల విషయంలో కానీ ఎస్టీల విషయంలో కానీ ఎక్కడ వర్తించని విషయం కూడా మీకు తెలుసు. మీరు లక్షద్వీప్ ఎంత శాతం రిజర్వేషన్ ఉంటుంది? వందకు వంద శాతం గిరిజన రిజర్వేషన్లే, ఇంకో రిజర్వేషన్ లేదు, ఎస్సీ లేదు, బీసీ లేదు, ఏం లేదు. ఇవాళ మణిపూర్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో దాదాపు అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్ ఇలాంటి రాష్ట్రాలు ఎనభై శాతం ఎస్టీ రిజర్వేషన్ల విషయం మీకు తెలుసు. ఈవెన్ పంజాబ్ లాంటి రాష్ట్రంలో కూడా ఎస్సీ జనాభా నాకు తెలిసి దేశంలో ఇరవై తొమ్మిది శాతం పైబడి ఇరవై తొమ్మిది శాతం పైబడి ఎస్సీ రిజర్వేషన్ ఉంది. అంటే అర్థం ఏంటంటే జనాభా ప్రాతిపదిక పైన అంబేద్కర్ మహనీయుడు ఎస్సీల కోసం కానీ ఎస్టీల కోసం కానీ రిజర్వేషన్లు ఆపద్దు, అది వాళ్ళ హక్కు అని చెప్పి అందించిన మహనీయుడు అంబేద్కర్. చట్టాలు ఉన్నప్పటికీ, రాజ్యాంగం కల్పించినప్పటికీ, ఇంత పెద్ద మేధాశక్తి ఇవాళ ఉన్నప్పటికీ కూడా ఈ రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి, ఈ మేధాశక్తిని పక్కకు పెట్టి బుకాయించే ప్రయత్నం ఎన్ని రోజులు చేస్తావు ముఖ్యమంత్రి అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఇది చెల్లదు, ఇది చెల్లదు. మీరు అనుకుంటారు వీళ్ళందరూ నోరు లేని వాళ్ళు, వీళ్ళకన్నా తెలివి ఉండాలా, చదువుతారా చదువుతారా లేదో మాకు తెలియదు, కానీ నోరు మాత్రం ఉంటుంది, గుర్తుపెట్టుకో. అమాయకంగా ఉండొచ్చు మేము, చదువు రాకపోవచ్చు మేము, మాకు మాకు నీ ప్రకారంగా సంస్కారం లేకపోవచ్చు, కానీ మా హక్కుల కోసం కొట్లాడగలిగే శక్తి ఉందన్న విషయం మీరు మర్చిపోవద్దు. ఒక్కటి మర్చిపోతున్నారు మీరు ముఖ్యమంత్రి గారు, ఎవరితో అయినా పెట్టుకో, కానీ ఆకలితో మాత్రం పెట్టుకోవద్దని చెప్పారు.
ఎవరితో కోరుకుంటున్నారు మీరు? ఎవరితో పెట్టుకుంటున్నారు మీరు? ఆకలి ఉన్నవాడితో ఇవాటికి కూడా నేను అనేక చూస్తాను. నిన్న ఉప్పుల రైల్వే స్టేషన్ దగ్గర గేట్ ఆపితే ఎక్కడి నుంచి వచ్చిన బిడ్డ అని అంటే, అయ్యా నేను అంత మహబూబ్ నగర్ నుంచి వచ్చాను. మీరు ఎక్కడి నుంచి వచ్చిన బిడ్డ అంటే మేము మహబాద్ నుంచి వచ్చినాము. మహబాద్ నుంచి వచ్చిన వాళ్ళంతా గిరిజనులే ఉంటారు. ఎందుకు వచ్చిన బిడ్డ అని నేను అని ఏముండదన్నా ఈ సిమెంట్ రోడ్లు అన్నీ వేస్తున్నామని. అవును నిజమే, యూనియన్ తీసుకొచ్చామని నేను అన్నా. వాడు కూడా మాతో పాటు పనిచేస్తాడు. వాడి వయసు తొమ్మిది సంవత్సరాలు. అంటే ఇవాటికి కూడా గిరిజన ప్రజానికం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలో ఎక్కడలేని గొప్ప రాజ్యాంగాన్ని అందించి నా దేశంలో కులాలు ఉండవని, నా దేశంలో మతాలు ఉండవని, నా దేశంలో పేదరికం ఉండదని, నా దేశంలో అందరూ సమానంగా బతికే సత్తా వస్తని, నా దేశానికి డెవలప్మెంట్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ గొప్ప రాజ్యాంగం అందిస్తే ఈ రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు అమలు జరుగుతున్నప్పటికీ కూడా ఇవాళ నా మహబూబ్ నగర్ మహబూబాబాద్ నా గిరిజన పిల్లలు సిమెంట్ రోడ్ వేసి బతికే స్థాయి ఎందుకు వచ్చింది? నా మహబూబాబాద్ గిరిజనులు పదేళ్ళుగా పన్నెండేళ్ళుగా నా జమ్మిగూడలో గుడిసెలేసుకొని గదే పని చేస్తుంది తప్ప ఇప్పటికీ ఒక గుంట భూమి కొనుక్కునే చరిత్ర లేదు వాళ్ళకి. ఇవాళ మీరు చెప్తారు, మీరు అనుభవించినాడు కాబట్టి. కానీ ఇది సిగ్గుతో తలదించుకునే సందర్భం. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టామనేది ఇంపార్టెంట్ కాదు. నీ జిఎస్డిపిలో నీ జీడిపిలో కాదు ఇక్కడ ప్రధానం. ఇక్కడ ప్రధానమైంది ఈనాటికి కూడా కనిపెంచిన అమ్మా నాన్నకి కన్న బిడ్డకి పువ్వ పెట్టలేక సతమతమైనటువంటి కుటుంబాలు ఇల్లు లెక్క చెప్పగలవా అని అడుగుతున్నాను నేను. ఇవాటికి కూడా కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యపరమైన సమస్య వస్తే చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో కాటికి చేరేటువంటి వాళ్ళ సంఖ్య ఎందుకు చెప్పగలమని చెప్పి అడుగుతున్నాను. ఇవాళ బాధ అనిపించే అంశం ఏంటంటే రాజకీయాలు కూడా ఒక్కడ ఒక్కప్పట్లాగా లేవు. ఇలా మా రాముల నాయకుడు చిన్నప్పటి నుంచి కొట్లాడి కొట్ట ప్రజల కోసం సంఘం గింగమని వచ్చిన వాళ్ళకి రేపు ఇక్కడ వచ్చినా గెలవకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ డబ్బులుంటేనే ఎమ్మెల్యే, డబ్బులుంటేనే ఎమ్మెల్సీ, డబ్బులుంటేనే ఎంపీ. ప్రజల మీద ప్రేమతో ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పి కొట్లాడేవానికి స్థానం వేసుమా, డబ్బులు సంపాదించుకో, డబ్బులు ఖర్చు పెట్టు, మళ్ళీ డబ్బులు సంపాదించుకో. ఇక మరి రాజకీయ నాయకులు కూడా వ్యాపారమైన కోణం ఉంటే ఇక్కడ బాగుపడుతుంది సమస్య. ఆయన యాభై కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ ఏం చేయాలైనా మళ్ళీ యాభై కోట్ల కోసం సిద్ధపడాలి. అంటే కావాలి రాజకీయాల్లో పరిస్థితి వచ్చింది. ఒక విద్య ఒక విద్య ఉద్యోగాల్లో మాత్రమే కాదు, డీమ్డ్ విశ్వవిద్యాలయాలు వచ్చినాయి, రిజర్వేషన్లు కూడా.
డీమ్డ్ విశ్వవిద్యాలయాలు రిజర్వేషన్ లేవు. మన ఐదు విశ్వవిద్యాలయాలకు పర్మిషన్ ఇస్తే ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వాటిల్లో రిజర్వేషన్ లేవు. కానీ నేను అడుగుతున్నా, గిరిజన కుటుంబాల్లో పుట్టి కూడా గోల్డ్ మెడల్స్ లేవా అని అడుగుతున్నా. ఎస్సీ కుటుంబాల్లో పుట్టి కూడా ఇవాళ గోల్డ్ మెడలిస్ట్ సాధించిన వాళ్ళు లేరా అడుగుతున్నా. తెలివికి కులంతో సంబంధం లేదు, మార్కులకు కులంతో సంబంధం లేదు. ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా ఐపీఎస్ ఆఫీసర్ కావాలన్నా కులంతో సంబంధం లేదు. నీకు సౌకర్యం ఉంటే చాలు, ఎవరైనా గొప్పగా ఎదగలిగేటువంటి చరిత్ర కళ్ళ ముందు కదలాడినప్పుడు ఇవాళ ఎస్సీలకు తెలివి ఉండదు కాబట్టి, ఎస్టీలకు తెలివి ఉండదు కాబట్టి మీరు గింతే అనేటువంటి పరిస్థితి ఎందుకు దిగజారింది ఒకసారి అర్థం చేసుకోమని చెప్పుకుంటున్నాం. రిజర్వేషన్ కావాలని కోరం, మాకు ఇన్సల్ట్ అక్కర్లేదు. కానీ ఎందుకు అడుగుతున్నాం? ఇది కూడా లేకపోతే ఈ జాతిలో పుట్టిన బిడ్డలు ఈ మాత్రం కూడా చదువుకోకపోతే ఈ మాత్రం కూడా బుర్రకు లోచుకోరు, కుటుంబాన్ని పోషించలేనటువంటి భావనే కదా. మీరు ఎస్టీలు మీరు ఎస్టీలు మాకు గొప్పతనం అదేమన్నా? మీరు ఎస్టీలు ఎస్టీలు గొప్పతనం అదేమన్నా? బీసీలు వెనక గొప్పతనం అన్న? మేము కూడా గల్లెగరేసి ఎస్ మాకు కూడా తెలివి ఉంది, మాకు కూడా చేవ ఉంది, ఈ సమాజానికి మా చేవని మా తెలివిని కూడా ధారపోసి ఈ దేశ పురోగమనంలో తోడ్పాటనిచ్చే శక్తివంతులమని చెప్పి సత్తా ఉండాలని మనం కోరుకుంటాం. కానీ కానీ మా పరిస్థితులు రాజ్యాంగం సాక్షిగా, రాజ్యాంగం అంబేద్కర్ గొప్ప మాట అంటారు. ఒకవేళ రాజ్యాంగం లోసుకుని ఉంటే ఉండొచ్చు కాక, కానీ పాలకుల కనుక నిజాయితీ ఉంటే లొసుగులు ఉన్నప్పటికీ కూడా ఫలాలు పేదవాళ్ళకు అంతే అని చెప్పినటువంటి మహనీయుడు అంబేద్కర్. ఒకవేళ అంబేద్కర్ గారు రాజ్యాంగం గొప్ప ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న పాలకులకు నిజాయితీ లేకపోతే ఆ రాజ్యాంగం రాసుకున్న చట్టాలు ఉన్నప్పటికీ కూడా చట్టబడి అయితే చెప్పిన మహనీయుడు అంబేద్కర్. కానీ ఇవాళ గదే రాజ్యాంగం ఉంది దేశంలో. అన్ని రాష్ట్రాలకు ఒకటే రాజ్యాంగం, అన్ని కులాలకు మతాలకు ఒకటే రాజ్యాంగం. కానీ ఆ రాజ్యాంగం సాక్షిగా ఇవాళ మనకిచ్చిన హక్కుల కోసం మనం కొట్లాడే పరిస్థితి వచ్చింది. అందుకని హక్కుల కోసం కొట్లాడాలి, సాధించుకున్న అంశాల అమలు కోసం కూడా కొట్లాడే దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు ఉండాలో కొంచెం ఆలోచన చేసుకోమని వేడుకుంటున్నాను. అందుకని నేను చాలాసార్లు చెప్తా ఉంటా, మనకు రెండు బాధ్యతలు ఉంటాయండి. ఒక బాధ్యత కుటుంబాన్ని పోషించే బాధ్యత, అది ఒక భుజం మీద ఉంటుంది. రెండవ బాధ్యత నీ జాతి శ్రేయస్సు కోసం, నీ హక్కుల అమలు కోసం కూడా ఉద్యమించేటువంటి బాధ్యత ఉంటుందని చెప్పేసి. ఇవాళ అందుకనే వంద మందిమే కావచ్చు కాక, వెయ్యి మందిమే కావచ్చు కాక, కానీ మనకు మాత్రం నిత్యమైన బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు మర్చిపో మర్చిపోయినాడు మనకు మనుగడ ఉండదనే విషయం మర్చి మర్చిపోకండి.
నేను చాలాసార్లు చెప్తా ఉన్నా, చైతన్యం చంపబడితే దాని వెనుక వచ్చేది ఉన్మాదం మాత్రమే. చైతన్యం చంపబడితే వచ్చేది ఉన్మాదం మాత్రమే. కాబట్టి చైతన్యాన్ని మాత్రం పోగొట్టుకోకండి, ఐక్యతను మాత్రం దెబ్బతీసుకోకండి. ఎన్ని రాజకీయాలు ఉన్నప్పటికీ కూడా, ఎన్నెన్ని రకాల వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా జాతి ప్రయోజనాల కోసం, సమాజ శ్రేయస్సు కోసం కలిసికట్టుగా ముందుకు పోదాం. ఈటల రాజేందర్గా ఇరవై ఏళ్ళు ఆనాడు ఆ ముఖ్యమంత్రితో కొట్లాడే బాధ్యత నాకే వచ్చింది. మళ్ళీ ఇవాళ ఎందుకో కానీ ఈ ముఖ్యమంత్రితో కూడా కొట్లాడే బాధ్యత నాకే వచ్చింది. నా బతుకంతా కొట్లాడని నా బతుకంతా కొట్లాడని కొట్లాడడం మాత్రం వెనుదిరిగే ప్రసక్తి లేదు. నేను చెప్పొస్తున్నా, ఆయన ఉద్యోగంలో పోయినాడు కూడా బయలుదేరినాడు, కఫన్ బాంధకే అని చెప్పిండు. ఇవాళ మాలాంటి వాళ్ళం కూడా ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా హక్కుల కోసం రాజీపడకుండా కొట్లాడేటువంటి దాంట్లో ముందు బాగానే ఉంటామని చెప్పి మాటిస్తున్నా. మనం భయపడేవాళ్ళం కాదు. ఈ తాటాకు చప్పుళ్లకు, ఈ డబ్బు సంచులకు, మద్యం సీసాలకు, ఈ బెదిరింపులకు ఇవాళ డోర్ తీసిన ఉన్నాడు, డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు, అన్నం పెట్టి ఉన్నాడు, ఓ పిఏ ఉన్నాడు, ఓ పిఎస్ ఉన్నాడు, ఓ కార్యకర్త ఉన్నాడు. ఎన్ని చేసినప్పుడు కూడా ఒక్కటి మాత్రం సత్యం, అన్ని డ్యూటీలని మేమే చేసుకోగలం, ముందుకు పోగలమని చెప్పి నిరూపించింది హుజురాబాద్. ఇవాళ మీకు తెలుసు, ఆయన బడ్జెట్ పెడితే ఎంత నీతి ఎంత నీతి వచనాలు పడుతున్నాడు, నీతి చంద్రిక నేను ఎన్ని రాసినా చెప్తా ఉన్నాడు, సత్యార్జనులకి వారసులు అని చెప్పుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో పారదర్శకమైన పాలనట, నీతివంతమైన పాలనట, అన్ని పార్టీలు ఉండొచ్చు నాకు తెలియదు కానీ నీతివంతమైన పాలనట. నేను అడుగుతున్నా, నీతివంతమైన పాలన నిజమే అయితే ఒక్క హుజూరాబాద్లో ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? సమాధానం వస్తావా ఆవిడ చౌరస్తాకి? వస్తావా శాసనసభలో చర్చ పెట్టుకుందాం? ఎక్కడ చర్చ పెట్టుకుందాం? ఎక్కడ చర్చ పెట్టుకుందాం? ఎవరు వచ్చినా ఆ చర్చ గురించి సిద్ధం. ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభుత్వ పరంగా నాలుగు వేల కోట్ల రూపాయలు దళిత మంది ఇచ్చిన ఒక అర్థం, అది ప్రభుత్వ పరమైన డబ్బు ప్రజల కోసం ఇస్తున్న అర్థం. కానీ కానీ ఆరు వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది? తమిళనాడు పంపడం డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆంధ్రకు పంపడం డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? బెంగాల్ పంపడం డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? యూపీకి ఎట్లా పంపించినావు? బీహార్కి ఎట్లా పంపించినావు? ఎక్కడి నుంచి వచ్చినాయి పైసలు? ఇంకా మా దగ్గర సం అక్రమంగా సంపాదించి మా ఉన్న వాళ్ళకి ఖర్చు పెట్టినాడు, అర్థం మా వాడు తిన్నాడు. కానీ గడ్డల బెంగాల్ ఎక్కడ పోతాయి పైసలు? ఎట్లా పోతాయి? మా వాళ్ళకి వాళ్ళ నా దగ్గర దేవరంజాల్లో మా దగ్గర దేవరంజాల్లో కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపెంచిన అమ్మను అక్కడనే వదిలిపెట్టి, కానీ కన్న బిడ్డను తీసుకొని పొట్టకూటి కోసం మా దేవరంజాల్లో ఇరవై గజాలు ముప్పై గజాలలో గుడిసె వేసిన వారు. నీళ్లు బంద్ చేసిన వీళ్ళు, కరెంటు బంద్ చేసిన వీళ్ళు. నేను అడుగుతున్నా మా రాముడు నాయకులు, మీకు ఐడియా ఉండాలి. బంజారాస్లో గిట్ల పోతే అరే మా ప్రాణం పోయినా పోయిన బిడ్డ నా కొడుకు అని చెప్పి మనం ఉన్న విషయం అర్థమై ఉంటుంది. ఆనాడు వంద కోట్ల రూపాయల భూమిని గిరిజన కోసం ఇప్పించే చరిత్ర మీకు తెలుసు. ఇవాళ నా దేవరంజాల్లో మొత్తం గిరిజనులే, ఊర్లలో ఉపాధి లేక అక్కడ గుడిసెలు వేసుకున్నారు. ఆ గుడిసెలు పీకేసే ప్రయత్నం చేస్తున్నారు, ఆ గుడిసెలకు కరెంటు పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు, నీళ్లు పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్నా, యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి ఒక ఎకరం భూమిని పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి దవాఖాన్లు పెట్టుకుంటే నువ్వు ఇస్తావు కొడుక, ఎక్కడి నుంచి వచ్చింది? ఏడు వందల యాభై కోట్ల రూపాయల భూమి ఇచ్చింది ఒక ఆయన. వెయ్యి కోట్ల రూపాయల భూమి ఇస్తాను, కానీ మూడు వందల కుటుంబాలకు ముప్పై గజాల చొప్పున మాత్రం వాళ్ళకి ఇవ్వడానికి చేతులు రావట్లే. అంటే ఇవాళ ప్రభుత్వపరమైన భూమి తాత జాగీర్ కాదది, తెలంగాణ ప్రజల జాగీర్. కా జాగీర్ భూముల్ని మాకు మాత్రం గుడి చేసుకోవడానికి జాగాలు లేవు, మాకు మాత్రం పిల్లలు పడుకోవడానికి జాగాలు లేవు, కానీ వాళ్ళకు మాత్రం ఇచ్చేటువంటి అంటే రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, పాలకులకి అందరినీ సమానం చూసేటువంటి ఆదేశాలు ఉన్నాయి. కానీ ఉన్నవారికి ఒక న్యాయం, లేని వారికి ఒక న్యాయం ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ హైదరాబాద్ చుట్టుపక్కల బ్రోకర్లు ఏం చేయవారు ఉంటారు, నేను దాని గురించి మాట్లాడుతున్నాను, బ్రోకర్ల గురించి మాట్లాడుతున్నాను. కానీ నిజమైన పేదలు ఎక్కడైతే వేసుకున్నారో అలాంటి వాళ్ళకు మాత్రం మీరు సంఘాలుగా అండగా ఉండండి, మాలాంటి వాళ్ళకు కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మనం చేస్తూ, సంఘాలు సంఘాలుగా ఉండొద్దు, సంఘాలు కారు కోసం ఉండొద్దు, సంఘాలు పేపర్ల మీద ప్రకటన కోసం ఉండొద్దు, సంఘం ప్రజల క్షేమం కోసం ఉండాలని చెప్పి ఆ క్రియేటివిటీ, ఆ చైతన్యం, ఆ ఐక్యత, ఆ పోరాట స్ఫూర్తి మీకు ఉండాలని చెప్పి దాంట్లో నేను కూడా భాగస్వామి అవుతానని చెప్పి మనం చేస్తూ సెలవుస్తున్నా. జై తెలంగాణ.